రేవంత్ రెడ్డి గారు ఓపెన్ గా ఇందిరమ్మ రాజ్యం అన్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఎమర్జెన్సీ డేస్. అలాంటిది ఇలా ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు. ఆయన ఎమర్జెన్సీ డేస్ కి ఆల్రెడీ ప్లే ప్లాన్ గా రన్ అవుతుంది. మీరు కూడా వచ్చారు, కాసేపట్లో మీరు అరెస్ట్ కాబోతున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
వాళ్ళ పాలననే మంచిది కాదని చెప్పేసి ప్రజలందరూ అంటారు. వాళ్ళ పాలన అనే విధానం అయితే ప్రజలకు నష్టం జరిగే విధానం ఉంది. ఇందిరమ్మ పేరు బదనాం చేయడానికి మాత్రమే ఆ ప్రభుత్వం తయారైంది. అరెస్ట్ చేస్తే పెద్దగా నష్టం లేదనేసి హరీష్ అన్నాను. ఎవరైనా కూడా ఎదిరించేటోళ్ళని మొత్తం అరెస్ట్ చేసి నోరు మూపిస్తుండ్రు. అంతెందుకు మీడియాని కూడా వాళ్ళు నోరు మూపిస్తున్నారు. ఏది మంచి ఏది చెడు అనేది ప్రజలకు తెలుసు. ఇందిరమ్మ పాలన అనేది ఒకటే పెడుతుంది తప్ప అందరినీ ఏడిపించడమే వాళ్ళ టార్గెట్ పెట్టుకున్నారు. ఇది మంచిది కాదు. అరిచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేమన్నట్టు మీరు చేసేది ఏదైనా కూడా ప్రజలకు పనికొచ్చే విధంగా చేయమని చెప్పేసి మేము అంటున్నాం. ఇలాంటి ఏమైనా ఉంటే అక్రమ అరెస్టులు అనేటివి మానుకోండి. ప్రజలకు చేసే విధానంగా ఏమన్నా మంచి పనుల దిక్కు మీ దృష్టి పెడితే బాగుంటది అని చెప్పేసి నేను అంటున్నాను.